మేష రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ భాగస్వామితో స్వల్ప విభేదాలు ఉండొచ్చు, కానీ వాటిని ప్రశాంతంగా పరిష్కరించగలరు. కొత్త సంబంధాలకు అనుకూలమైన రోజు కాదు. ఆరోగ్యము. శారీరకంగా అలసటగా అనిపించవచ్చు. మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సరైన ఆహారం తీసుకుని విశ్రాంతి తీసుకోవడం మంచిది. వృత్తి. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉండొచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. కొత్త అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెడితే మంచి ఫలితాలు పొందగలరు. ఆర్థికం. ఖర్చులు నియంత్రించాలి. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడులకు ఇది అనుకూలమైన రోజు కాదు. శుభరంగు లక్కీ కలర్ ఎరుపు. ఎరుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. సహనంగా వ్యవహరిస్తే సంబంధం మరింత బలపడుతుంది. కొత్త సంబంధాలకు అనుకూలమైన రోజు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు. ముక్కు, గొంతు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒత్తిడి తగ్గించేందుకు ధ్యానం మరియు యోగాను ప్రాక్టీస్ చేయండి. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. బిజినెస్ చేసే వారు అనుకోని లాభాలను పొందగలరు. అయితే అనవసరమైన మాటలతో ఇతరులతో విభేదాలు లేకుండా చూసుకోవాలి. ఆర్థిక. నూతన పెట్టుబడులకు అనుకూలమైన రోజు. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. శుభరంగు తెలుపు. తెలుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో ముందడుగు వేసే ముందు ఆలోచించండి. కొత్త ప్రేమ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అనుబంధాన్ని మరింత బలపరచుకునే రోజు. ఆరోగ్యము. ఒత్తిడి, మానసిక ఆందోళన ఎక్కువగా ఉండొచ్చు. మెదడు, కళ్ల సంబంధిత సమస్యలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. యోగా మరియు ధ్యానం చేయడం మంచిది. వృత్తి. పనిలో కొత్త అవకాశాలు రావొచ్చు. మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం వస్తుంది. వ్యాపారులు అనుకోని లాభాలు పొందగలరు. ఆర్థిక. ఈ రోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అవసరమైన ఖర్చులు తప్ప వేరే ఖర్చులు చేయకుండా ఉండండి. పొదుపుపై దృష్టి పెడితే మంచిది. శుభరంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం.
కర్కాటక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో శుభవార్తలు రావొచ్చు. కొత్త సంబంధాలకు ఇది అనుకూలమైన రోజు. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురవచ్చు. మధుమేహం, రక్తపోటు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాలు పాటించడం అవసరం. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభించవచ్చు. మీ కృషికి మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులు విస్తరణపై దృష్టి పెట్టాలి. ఆర్థిక వ్యవహారాల్లో కొంత శ్రద్ధ అవసరం. ఖర్చులు అధికంగా ఉండవచ్చు. పొదుపు అలవాటు పెట్టుకోవడం మంచిది. శుభరంగు వెండి. వెండి రంగు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. సింహరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ వ్యవహారాల్లో మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. అనవసరమైన వాదనలు నివారించండి. సంబంధాన్ని బలంగా మార్చేందుకు ఓర్పు అవసరం. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. అధిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు వ్యాయామం, ధ్యానం చేయండి. తలనొప్పి, రక్తపోటు సమస్యలు తలెత్తవచ్చు. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రావొచ్చు. కానీ కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే ముందు పూర్తిస్థాయిలో విశ్లేషించాలి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆర్థిక సంపాదన సాధారణంగానే ఉంటుంది. పెట్టుబడులు పెట్టే ముందు సరైన యోచన చేయాలి. అనవసర ఖర్చులను తగ్గించుకోండి. శుభరంగు బంగారు. బంగారు రంగు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. కన్యా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో అనుకోని సమస్యలు తలెత్తవచ్చు. జీవిత భాగస్వామితో కలిసి మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోండి. ఒంటరి వారికి కొత్త సంబంధాల అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. గ్యాస్ట్రిక్ సమస్యలు లేదా జీర్ణ సంబంధిత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. వృత్తి. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించాలి. ఉద్యోగంలో అనుకోని మార్పులు ఎదుర్కొనే అవకాశముంది. వ్యాపారులకు లాభదాయకమైన రోజు. ఆర్థిక ఆదాయం సాధారణంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులకు ఇది అనుకూలమైన రోజు కాదు. ఖర్చులను సమతుల్యం చేసుకోవడం మంచిది. శుభరంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. తులా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఒంటరి వారు కొత్త వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. అయితే ఒత్తిడి, మానసిక ఆందోళన తప్పించుకోవడానికి ధ్యానం, యోగాను అభ్యసించడం మంచిది.
వృత్తి, ఉద్యోగంలో మీ ప్రతిభ చాటుకునే అవకాశం వస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు పొందగలరు. వ్యాపారులకు లాభదాయకమైన రోజు. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులకు అనుకూలమైన సమయం. అయితే ఖర్చులను సమతుల్యం చేసుకోవడం మంచిది. శుభరంగు గులాబీ. గులాబీ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. వృశ్చిక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో కొన్ని అపోహలు తలెత్తే అవకాశం ఉంది. భావోద్వేగాలను అదుపులో ఉంచి ఓపికగా వ్యవహరిస్తే సంబంధం బలపడుతుంది. ఒంటరి వారికి కొత్త సంబంధాల సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యము. శారీరకంగా కొంత అలసట అనిపించవచ్చు. రక్తపోటు, తలనొప్పి సమస్యలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తేలికపాటి వ్యాయామం, యోగా చేయడం మేలు. వృత్తి, ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వచ్చేందుకు అవకాశం ఉంది. సహోద్యోగులతో తగాదాలు లేకుండా ఉండండి. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు కనబడతాయి. ఆర్థికంగా మిశ్రమ పరిస్థితి. అవసరమైన ఖర్చులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. పొదుపు మార్గాలను అన్వేషించడం మంచిది. శుభరంగు ముదురు ఎరుపు. ముదురు ఎరుపు లేదా గోధుమ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. ధనుస్సు రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యము. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. శరీర శ్రమ ఎక్కువ అయ్యే అవకాశముంది. విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వండి. వృత్తి, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రావొచ్చు. పై అధికారుల నుంచి ప్రశంసలు లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు లాభదాయకమైన రోజు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులకు ఇది మంచి సమయం. అయినా అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. శుభరంగు నీలం. నీలం రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. మకర రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో కొన్ని చిన్న విభేదాలు రావచ్చు. జీవిత భాగస్వామితో ఓపికగా వ్యవహరించాలి. ఒంటరి వారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యము. ఆరోగ్య పరంగా ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. మోకాళ్లు, వెన్నునొప్పి సమస్యలు కొంతమందికి రావొచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం మంచిది. వృత్తి, ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రావొచ్చు. కృషికి గుర్తింపు లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు మోస్తరు లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఈ రోజు నిలకడగా ఉంటుంది. ఖర్చులను నియంత్రించడం మంచిది. పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు. శుభరంగు గోధుమ. గోధుమ లేదా ముదురు నీలం రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. కుంభరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో అనుకూలమైన రోజు. కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం కొనసాగుతుంది.
ఆరోగ్యము. ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. ఒత్తిడి, మానసిక ఆందోళన వల్ల తలనొప్పి, అలసట అనిపించవచ్చు. ధ్యానం, యోగాను ఆచరించడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రావొచ్చు. సీనియర్ల నుండి ప్రోత్సాహం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారులకు ఊహించని లాభాలు రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులు అదుపులో ఉంచండి. పెట్టుబడులకు ముందు విశ్లేషణ చేయడం మంచిది. శుభరంగు గులాబీ. గులాబీ లేదా నీలం రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. మీనా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్నవారికి శుభవార్తలు రావచ్చు. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఒంటరి వారికి కొత్త సంబంధాల అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. నీరసం, మానసిక ఒత్తిడి అనిపించవచ్చు. సమయానికి భోజనం చేయడం, విశ్రాంతి తీసుకోవడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులతో కలసికట్టుగా పనిచేయండి. వ్యాపారులకు లాభదాయకమైన రోజు. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. అయితే ఖర్చులను నియంత్రించుకోవాలి. పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. శుభరంగు పసుపు. పసుపు రంగు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.